నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అర్థం చేసుకోవాలి, అసలు ఏం చెప్పారు అనేటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నిజం చెప్పాలంటే అంటే ఇప్పుడు భగవద్గీత అన్నా అంటే భగవద్గీత అంటే ఏం లేదు, వాటిని ఏమంటారంటే ప్రస్థానత్రయం అంటారు. ఉపనిషత్తుల సారం, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు. అల్టిమేట్ ఏంటి, భగవద్గీత ఎలా వచ్చింది, మన ఋషులు రాసినటువంటి ఉపనిషత్తుల సారాన్నంతా కూడా గ్రహించి భగవద్గీతగా చెప్పారు. ఇంట్రడక్షను చాలా డీటెయిల్డ్గా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏంటి భగవద్గీత అంటే ప్రస్తుత పరిస్థితులకి ఎట్లా అప్లై అవుతుంది అనేటువంటి విషయం మాట్లాడుకుంటున్నాము. నార్మల్గా ఏం చేస్తున్నారు మన వాళ్ళు ప్రస్తుత పరిస్థితుల్లో, ఎప్పుడైతే మనిషి చనిపోతాడో అప్పుడు భగవద్గీత ముఖ్యంగా మన తెలుగు వాళ్ళందరికీ ప్రియ చాలా ఇష్టమైన వాడు ఘంటసాల గారి భగవద్గీత పెడతారు. చాలా దారుణమైన విషయం. భగవద్గీత చచ్చిపోయినప్పుడు పెట్టి పెట్టేది కాదు, ఇది బతకటం ఎలా సైన్స్ అనేటువంటి విషయం చెప్పింది. అంటే ఏంటి సైంటిఫిక్ మెథడ్ అంటే ఏంటి, ఒక ఆర్గనైజ్డ్గా ఒక పద్ధతిగా ఎలా బతకాలి, అలా ఆర్గనైజ్డ్గా ఒక సైంటిఫిక్గా ఎలా పోవాలి అని చెప్పింది తప్ప చచ్చిపోయినప్పుడు పెట్టేది భగవద్గీత కాదు. ఉన్నప్పుడు తెలుసుకుంటేనే మనం మనము ఎట్లా మన లైఫ్ని వండర్ఫుల్గా మేనేజ్ చేసుకోవచ్చు అనేటువంటి విషయం భగవద్గీత చెప్పింది. భగవద్గీతలో ఎక్కడా ఒక ఒక నామరూపాలను రిఫరెన్స్ ఇవ్వాల. ఎందుకు ఒక నామంతో కానీ రూపంతో ఉన్నటువంటి లిమిటెడ్ ఏరియా భగవతత్వం కాదు. తర్వాత ఏంటి నామరూపం, నామం అంటే ఏంటి ఆలోచన, రూపం అంటే ఏంటి ఆబ్జెక్టు. ఈ నామరూప ఆబ్జెక్టులను దేంతో మనం పరిశీలించగలుగుతాము? మన మనసుతోటి చూస్తాము. మన మనసు అంటే మన మనసు ఇంద్రియాల ద్వారా గ్రహించగలుగుతాం. భగవతత్వం అనేది నామరూపాలతోటి కానీ ఇంద్రియాలతో కానీ గ్రహించగలిగేటువంటి చిన్నది కాదు అని అర్థం. అంటే ఏంటి, పూర్తిగా అణువణువు వ్యాపించిన ఉన్నటువంటి తత్వాన్ని మనం ఒక ఒకే కొంత లిమిటేషన్ ఉన్నటువంటి మన మనసుతో కనిపెట్టగలమా? ఎప్పుడు దాన్ని మనం కనిపెట్టగలం? మన మనస్సు కంటే కూడా మనం కూడా మనం బియాండ్ మైండ్ వెళ్ళి మనం ఆలోచన చేయగలిగినప్పుడు, అనుభవంలోకి తెచ్చుకోనప్పుడు తెచ్చుకోగలిగినప్పుడు ఓహో ఇది కదా భగవతత్వం అనేటువంటి విషయం మనం గ్రహించగలుగుతాం. అల్టిమేట్ ఏంటి అంటే ఇప్పుడు ఏం చెప్ ఎందుకు అసలు మనకి మనిషికి ఎందుకు సమస్యలు వస్తున్నాయి? ఉప అంతే కదా, ఉపనిషత్తులు ఏంటి కొన్ని వేల వేల సంవత్సరాల నుంచి వాళ్ళు చెప్తున్నది అదే. ఎందుకంటే మనకి తెలిసిన తర్వాత కూడా మనందరికీ కూడా అన్నమయ్య కీర్తనలు తెలుసు. అన్నమయ్య కీర్తనలు ఆయన ఏం రాసున్నాడు? ఈ కోరికలు అనేవి నన్ను మణువును మనువులు మణువులుగా కట్టున్నాయి, వద్దు వద్దు అంటే తప్ప నన్ను వదలవు, అంతర్యామి అలసితి అలసితి అని పాడతాడు. దేనికి అలసిపోయినాడు? కోరికలతో అలసిపోయినాడు. అంటే అల్టిమేట్ ఏంటి ఆయన చెప్పింది కూడా అంటే ఏంటి, ఎప్పుడు ఇది అన్నమయ్య రాసింది? పదిహేనవ శతాబ్దంలో రాశాడు. పదిహేనవ శతాబ్దంలో అంటే దాదాపు వెయ్యి సంవత్సరాల నాడు. అప్పుడు ఏం మెటీరియల్ అన్నమయ్య దృష్టికి వచ్చి ఉంటుంది? కనీసం రైస్ కూడా పండించిన వ్యవహారం లేదు. అంటే ఏంటి, మామూలుగా ఈ రాగులంటే సజ్జలు, జొన్నలు, పాపం అలాంటి కాయధాన్యాలు, అలాంటి విత్తనాలు. ఆ తర్వాత ఇంకేంటి ట్రాన్స్పోర్టేషన్కి వస్తే నడుచుకుంటూ పోవాల్సిందే తప్ప మార్గం లేదు. అటువంటప్పుడు ఇంక వాళ్ళకి ఏం కోరికలు ఉంటాయి అంటే వాళ్ళ జీవన విధానం కేవలం ఆహారం తీసుకోవటము అంటే ఏంటి, ఆహారం, భయం, మైథునం, అంటే నీళ్లు, అర్ధ నిద్రపోవడం, అంటే ఏంటి ఈ నాలుగుకి సంబంధించింది తప్ప వాళ్ళ దగ్గర విపరీతంగా లగ్జూరియస్గా ఎంజాయ్ చేయడానికి పెద్ద మెటీరియల్ ఏమీ లేదు. అయినా సరే ఆ మహానుభావుడు ఏం రాశాడు, ఈ కోరికలు నన్ను వదలడం లేదు అని అప్పుడే రాసున్నాడు. మరి ఇప్పుడు ఎలా ఉంటుంది, ఇప్పుడు పరిస్థితి ఒక్కసారి ఊహించుకోండి. ఎంత ఏ దేనికైనా వెళ్ళండి, విపరీతమైనటువంటి వస్తువులకి మనకు దొరుకుతున్నది. ఇప్పుడు ఈ భగవద్గీత చెప్పింది ఏంది? నిజం చెప్పాలంటే భగవద్గీతలో అసలు ఒరిజినాలిటీ ఏంటి? ఉన్నదంతా కూడా నిరాకారమైనటువంటి తత్వం. ఈ మిగిలిన తొంభై తొమ్మిది కూడా విశేషాలు, ఇవన్నీ కూడా మా నా ద్వారానే వ్యక్తమైనవి, అన్నిట్లో నేనే ఉన్నాను, కాకపోతే ఈ చిన్న చిన్న చిన్నటువంటి చిన్న విషయాల్లో నాలో లేవు అంటాడు. అంటే ఏంటి, మనం తయారు చేసుకున్నటువంటి చిన్న చిన్న కోరికల్లో ఆ భగవతత్వం లేదు, కాకపోతే మనమందరం ఉన్నది ఎక్కడ, అదే భగవతత్వంలో ఉన్నాము అన్నట్టు చెప్పటం జరిగింది. తర్వాత ఏ మరి అంత అదే ఒకటే భగవతత్వం అయినప్పుడు అదే చెప్పి కూర్చోవచ్చు కదా, మరి ఇన్ని వ్యవహారాలు ఎందుకు చెప్పాలి అని మళ్ళీ అర్జునుడే అడుగుతాడు. అంటే ఒక జ్ఞానమే ఉన్నదన్నప్పుడు ఆ జ్ఞానం నాకు బోధిస్తే సరిపోతుంది కదా, ఇంకా ఈ గోలంతా ఏందంటాడు. దానికేమంటాడు, ఇలా ఈ ప్రపంచంలో నేను నిన్న మా గురువు గారు ఎవరో ఏ రకమైనటువంటి స్టూడెంట్స్ ఉన్నారు అన్నట్టు ఏదో చెప్పాడు, నాలుగు రకాలు మర్చిపోయాను కొంతవరకు. చెప్పింది కరెక్ట్గా ఈయన చెప్పింది ఏమన్నా కానీ గురువుగారు చెప్పింది తప్ప నాకు ఇంకొకటి లేదని కొంతమంది పాటిస్తారట. కొంతమంది అర్థం కాకపోయినా ఏదో సర్దుకుందాం ప్రయత్నం చేద్దామని ఉంటారట. ఇంకొక కేటగిరీ ఎట్లా ఈయన్ని ఇబ్బందుల్లో ఇరకాటంలో పెట్టాలి, అసలు ఈయనకు వచ్చో రాదో తెలుసుకుందామని ప్రశ్నలు వేస్తారట. అసలు ఇంకో రకం ఉంటారు, అసలు వాళ్ళు అవేం పట్టించుకోరు, ఇటు ఏ కేటగిరీ రాని వాళ్ళు కొంతమంది ఉంటారు. అట్లాగే మనకి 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 ఉపనిషత్తుల్లో కూడా ఏం చెప్పారు, ఉత్తమాధికారులు, మధ్యమాధికారులు, మందాధికారులు, అధమాధికారులు అని చెప్పారు. ఉత్తమాధికారులు ఏంటి, విషయం వెంటనే గ్రహిస్తారు. మధ్యమ వాళ్ళు ఏంటి, కొంచెం కొంచెం ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత మీ మూడో రకం ఏంటి, చాలా కష్టపడితే వాళ్ళకి అర్థమవుతుంది. నాలుగున్నారు వాళ్ళు ఆపోజిట్గా అర్థమైపోతుంది. అంటే ఏంటి, ఉన్న విషయానికి వ్యతిరేకంగా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఎందుకు ఇది చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు మనం చదువుకున్నది ఏంటి, ఇప్పుడు ఆ భగవద్గీతలో ఇప్పుడు ఈ నాలుగు రకాల వాళ్ళకి చెప్పాలిగా. మరి ఒక ఒక రకం వాళ్ళు ఏదో అత్యుత్తమమైన వాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళి పైన నిలబెట్టి మరి మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి అనేటి విషయం కోసం మాత్రమే భగవద్గీత అన్ని రకాల వాళ్ళకి చెప్పటం జరిగింది. అందుకని ఎక్కడో ఒక మహానుభావుడు అంటుంటే విన్నా, భగవద్గీత అంటే జస్ట్ ఒక మాల్, ఒక డిపార్ట్మెంటల్ స్టోరు. అంటే ఇక్కడ ఇది దొరుకుతుంది, ఇది దొరకదు అని లేదు, అన్నీ దొరుకుతాయి. అంటే ఏంటి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవికి భగవద్గీతను అన్వయించుకోవచ్చు. కేవలం ఒక హిందువులనో ఇంకోటనో ఇంకోటనో భగవద్గీతలో చెప్పలే. భగవద్గీతలో భగవాన్ అనే పదం ఉపయోగించాడు, అర్జున అని పదం ఉపయోగించాడు. నిజం చెప్పాలంటే అర్జున పార్థ అంటే జీవత్వం ఉన్న మట్టి మట్టితో తయారైన జీవుళ్ళ అని అర్థం. పరం భగవాన్ అంటే ఏంటి, ఏ అన్ని ఏ అంటే ఏంటి, లిమిటెడ్గా ఉండకుండా పూర్తి జ్ఞానంతో ఎక్స్పాండ్ అయినటువంటి ఒక తత్వం భగవతత్వం. అందుకని ఆయన భగవాన్ అనే వాడాడనమాట. ఇక్కడ ఏంటి అసలు మన, అందుకని ఏంటి, this is departmental source, అన్ని రకాల వాళ్ళకి ఈ భగవద్గీతను ఉపయోగించుకోవచ్చు. అందుకే గాంధీ గారు అంటారు, నాకు సమస్య వచ్చింది ఓపెన్ చేస్తే నాకు సమస్య పోయింది అన్నాడు. అట్లాగే మదన్ మోహన్ వాల్య మాలవ్య పొలిటికల్ లీడరు, నాకు చూడంగానే భగవద్గీతకి నేను ఏ సమస్య వచ్చినా వెళ్తానన్నాడు. అట్లాగే ఐన్స్టీన్ భగవద్గీత చదివానన్నారు. ఇట్లా మహానుభావులందరూ కూడా అంటే ఏంటి, వాళ్ళ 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 అవగాహన శక్తికి అనుగుణంగా ఏది కావాలంటే ఆ రకంగా అర్థం చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ప్రిన్సిపల్ మాత్రం ఒకటే. ఏంటి ప్రిన్సిపల్? నిరాకారమైనటువంటి పర భగవతత్వంలో నుంచే మిగిలిందంతా కూడా వ్యక్తమైంది. సృష్టి చేశాము అనడల్లా సృష్టి జరపబడడం జరిగింది అన్నాడు. అంటే సృష్టి వ్యక్తమైంది అంటే ఏంటి? సృష్టి ఉన్నట్టుగా కనపడుతున్నది అంటాడు. ఇంకా అల్టిమేట్ ఏం చెప్తాడు భగవద్గీతలో? అసలు పుట్టడం లేదు, చచ్చిపోవడం లేదు, మరణం ఎవరికి పుడితే కదా మరణం అంటాడు. అంటే ఏంటి? ఇదంతా వ్యక్తమైంది, కలిసిపోతుంది. అంటే ఇప్పుడు మనం నిద్రలో నిద్రపోతాము, మళ్ళీ తెల్లవారి తర్వాత నిద్రలేస్తాము. ఇక్కడ పుట్టింది ఎక్కడ, పోయింది ఎక్కడ? జస్ట్ ఒక నిద్ర లాంటిది మనం ఆవరించింది కాసేపు, ఆ నిద్రపోతూనే మళ్ళీ మెళుకు వచ్చింది. అదే నిద్రలో మనకి కంప్లీట్గా వెళ్ళిపోతే వెళ్ళిపోయినట్టే. మళ్ళీ ఇక్కడ రావడం పోవడం అనే సమస్య ఏముంది? ఆ విషయం తెలిసిన వాళ్ళకి ఇంకా రావడం పోవడం లేదు అనేటువంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ భగవద్గీతలో చెప్పింది. అంటే ఏంటి, ఎవరైనా భగవద్గీత చదువుతూ లేదంటే ఏదైనా ఆధ్యాత్మిక స్థితిలో ఉంటూ నాకు చావంటే భయం అండి, వాళ్ళు చచ్చిపోతే భయం వేసింది, వీళ్ళు చచ్చిపోయింది భయం వేసింది అని ఎవరన్నా అంటే వాళ్ళు సరైన పద్ధతుల్లో లేరు అని. ఎప్పుడైతే మనకు మనం భగ భగవంతుడికి సంబంధించిన విషయాలు మనం విచారణ మొదలుపెట్టామో అసలు మనం బాధపడటము, భయపడడము అనేటువంటి హక్కు మనకి పోతుంది. అంటే దుఃఖపడేవాడు అనేవాడు ఉండడు. దుఃఖం ఉండొచ్చు, అది టెంపరీ, వస్తుంది పోతుంది, అది భౌతికమే కదా. లోపల ఉన్నటువంటి పరమాత్మతత్వం లాంటి మనలా మనకి భగ దుఃఖం ఏముంటుంది అనే విషయాన్ని వండర్ఫుల్గా భగవద్గీత చెప్పాడు. ఇప్పుడు దానికి ఉదాహరణ ఏం చేశాడు? అర్జునుడి విషాద యోగం అని అర్జునుడి బేస్ తీసుకొని ఆయన విషాదానికి అహంకారం మమకారం అని, అని అహంకారం మమకారం పోవాలంటే నీ నీ శరీరం ఉంది కదా, ఈ శరీరాన్ని ధర్మబద్ధంగా పనిచేయించి నిష్కామ కర్మగా చేసి నీ ఇంద్రియాలను అనవసరంగా తిప్పకుండా ఒకే విషయం మీద పెట్టేట్టుగా నీ మనసుకు ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత ఒకే విషయం మీద నువ్వు కాన్సన్ట్రేషన్ పెట్టి భక్తితో ఉండి అప్పుడు నీకు సత్యం ఏంటో అసత్యం ఏదో తెలుస్తుంది. ఆ సత్యం అనేటువంటి విషయం తెలియ నీకు అవగాహనకి రావడమే జ్ఞానం అని నేను మనకి ఆరు చాప్టర్లు చెప్పి ఏడోది భక్తి నుంచి మొదలుపెట్టాడు. ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము? ఆ ఎనిమిదిలో కూడా అక్షర పరబ్రహ్మ యోగం అని చెప్పాడంటే నశించక ఉండే ఉండేటువంటి పరమాత్మ తత్వాన్ని ఆ స్థితికి నువ్వు ఉండాలంటే అదే ఆలోచన మీద మనసు పెట్టి ఉండడం అనేటువంటి విషయం చెప్పారు. ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము? రాజగుహ్య రాజ రాజవిద్య రాజగుహ్య యోగం అనేటువంటి చదువుతున్నాం. రాజవిద్య ఎట్లా అయింది? ఇది it's wonderful, it's an absolute విద్య అనమాట. ఇది గనక మనకు వచ్చేసి మనకి తెలిస్తే ఇంకా మన లైఫ్ అనేది ఇంకా మనము ఇక ఏది అవసరం లేదు అని మళ్ళీ వైరాగ్యమో హిమాలయాలకు వెళ్ళాం, భౌతికంగా ఉంటాము, ప్రతి సెకను ఎంజాయ్ చేస్తాము, అంతా భగవతత్వం అనేటువంటి భావంతో ఎప్పుడైతే ఉండగలుగుతామో మన దగ్గర ఉన్నటువంటి శక్తులు ఏంటి? మనసుంది, మన మనసు అంటే ఆలోచనలు ఉంది, జ్ఞానం ఉంది, జ్ఞాపకాలు ఉన్నాయి. రెండేమో మన దగ్గర వాటిని అవి నడు నడుస్తూ ఉన్నటువంటి ప్రాణం ఉంది, ప్రాణశక్తి అన్నారు. ఆ తర్వాత ఈ రెండు పట్టుకొని ఉన్నది శరీరాన్ని పట్టుకొని ఉన్నాం అనమాట. ఎందుకుంది శరీరం? అనుభవం కోసం ఉంది, ఆనందం కోసం ఉంది, ఇచ్ఛ కోసం ఉంది, whatever it may be. ఇప్పుడు మనకి ఎప్పుడైతే ఆ జ్ఞానం తెలిసిందో, మనకు అర్థమైందో, అందుకని అప్పుడు మన శరీరాన్ని మనం ఎలా ఉపయోగించాలి, ఏది ఆనందం ఏది కాదు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అల్టిమేట్ భగవద్గీత చెప్పింది ఏంటి? జీ నువ్వు సరిగా అర్థం చేసుకో, ఏదైనా తెలివిగా ఆలోచించు, మంచిగా పనిచెయ్యి అని చెప్పాడు. అంటే ఏంటి? ఈవెన్ కాంట్రరీ సిచ్యువేషన్స్ కూడా పాజిటివ్గానే ఆలోచించాలి, అప్పుడు మాత్రమే భగవతత్వ పని మనం జరుగుతుంది అని చెప్పాడు. నిన్న ఏం చెప్పున్నాడు? నిన్న ఫస్ట్ శ్లోకంలో నువ్వు అర్జున, నీవు నువ్వు ఈ భ ఈ ఈ యొక్క రాజవిద్య, ఈ రహస్యమైనటువంటి విద్య, అందరూ అర్థం చేసుకోలేనటువంటి విద్య, ఇది అర్థం చేసుకోవటానికి నీకు అర్హత ఉంది. ఎందుకంటే నువ్వు అసూయ లేనివాడివయ్యా. అంటే ఏంటి? నువ్వు చెప్పు, నేను మాట్లాడుకున్నాం కదా, ఈ కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్యాలకు నీకు సంబంధం లేదు, వాటిని నువ్వు జయించావు, ముఖ్యంగా నువ్వు అసూయ లేనివాడివి, నీకు అర్హత ఉంది, నీకు చెప్తాను అంటాడు. నిన్న దీని మీద చాలా మాట్లాడుకున్నాం, అయినా ఇప్పుడు మళ్ళీ ఇంకొక రెండు సెంటెన్స్. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాం ఇందాక? అసూయ ఎవరికి ఉండదు? ఎవరికి ఉండదంటే ఎవరైతే పాజిటివ్గా ఆలోచిస్తారో వాళ్ళకి ఒకళ్ళతోటి పోల్చుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకు? వాళ్ళేంటో వాళ్ళకి తెలుసు కాబట్టి. ఎవరికైతే అజ్ఞానం ఉంటుందో, వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకోలేరో అప్పుడే పక్క వాళ్ళతో పోల్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆకాశం చాలా ఎత్తుగా ఉంది, నేను పాజిటివ్ మైండ్లో ఉన్నాను, పోయి ఆకాశాన్ని ఎత్తుకొని వద్దాం అనుకుంటాను, సాధ్యమా? కాదు. ఎందుకు కాదు? ఎవరికైతే పాజిటివ్ మైండ్ ఉంటుందో, సత్యం ఏంటి అసత్యం ఏంటి అనేటువంటి అవగాహన ఉంటుందో వాళ్ళకి లిమిటేషన్స్ కూడా తెలుసు. అంటే ఏంటి? పో ఆకాశం తీసుకురా అని చెప్తున్నది ఎవరు? మనసు చెప్తుంది. అందుకని మనసు చెప్పిన ప్రతి మాట వినకూడదు, మనసును దాటినటువంటి భ తత్వమే పరమాత్మ తత్వము అనేటువంటి విషయం ఇట్లా కొంచెం మంచిగా ఆలో పాజిటివ్గా ఆలోచించేవాడికి తెలుస్తుంది. అంటే ఏంటి? మనం ఏమైనా మనం ఫస్ట్ మనం చేయాల్సింది మనల్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాత మంచిగా ఆలోచించాలి, జీవితాన్ని సరిగా అర్థం చేసుకోవాలి, మంచిగా ఆలోచించాలి, మంచిగా చూడాలి, మంచిగా జరుగుతుంది. అంటే ఏంటి? ఎవరైతే ఆ రకంగా మంచిగా ఆలోచించి మంచిగా జరిపించుకొని ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఈర్ష్య ఎవరి మీద ఉండదు, వాళ్ళ లిమిటేషన్స్ వాళ్ళకి తెలుస్తాయి. ఎప్పుడైతే ఈర్ష్య లేదో ఏ విషయాన్ని చూసినా దృష్టి మంచిగానే చూడడం అలవాటు చేసుకుంటారు. ఎప్పుడైతే మంచిగా చూడడం అలవా అలవాటు ఎప్పుడు చేసుకుంటారు? ఉన్నదంతా ఒకటే భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు. ఎవరైనా నెగటివ్గా ప్రవర్తిస్తున్నారు అన్న కారణం ఏంటి? వాళ్ళ వాళ్ళ సంస్కారాల వల్ల వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, కానీ ఈ భూమి మీద చెడు అనేది ఏమీ లేదు. పాపం వాళ్ళ వాళ్ళ సంస్కారం దానికి అనుగుణంగా వచ్చేది ఆలోచన చేస్తారు, పని చేస్తారు, ఫలితం వాళ్ళకే వెళుతుంది, అంతకు తప్ప వేరే వాళ్ళకి ఏమీ సంబంధం లేదు అని అనేటువంటి విషయాన్ని గ్రహించేటువంటి శక్తి ఉన్నవాడికి మాత్రమే ఈ రాజవిద్య, ఈ రహస్యమైన విద్య అర్థమవుతుంది. అర్జున, నీకు ఆ క్వాలిటీ ఉంది, నీకు దోష దృష్టి లేదు, నువ్వు ఏ విషయాన్ని చూసినా మంచిగానే చూస్తావు. ఎందుకు నువ్వు మంచిగా చూస్తావు? నీకు నువ్వు విజయుడివి, నువ్వు అన్ని విషయాల్లో నువ్వు సక్సెస్ అయిన వాడివి, అందుకని నీకు ఇప్పుడు దోష దృష్టి ఎందుకు ఉంటుంది, అసూయ ఎందుకు ఉంటుంది నీకు? నీకు అసూయ లేదు నాయన, అసూయ లేదు, దోష దృష్టి లేదు కాబట్టి నీవు వినడానికి అర్హత ఉన్నది అని చెప్పాడు. అంటే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది ఇక్కడ ప్రస్తుత కాలంలో పరి భగవద్గీత అంటున్నాం కదా, ఇప్పుడు ప్ర పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఎవరు చెప్పినా ఏం చెప్తున్నారు? నీవు నువ్వు కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకో. నువ్వు కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోవాలంటే ఏంటి? నువ్వు ఏది చేయడం అనేది నీకు ఇష్టమో, ఏది నువ్వు చేస్తే నువ్వు ఆనందంగా ఉంటావో గ్రహించుకోవాల్సింది ఎవరు? ఎవరికి వాళ్ళే గ్రహించుకోవాలి. ఈ ఎనిమిది వందల కోట్ల మంది దగ్గర ఉన్నది ఒకటే మనసు, ఎవరి మనసు వాళ్ళకుంది. కాకపోతే అల్టిమేట్గా ఉన్నటువంటి మనసు ఏంటి? అది భగవతత్వం మనసు, ఒకటే మనసు. అంటే సృష్టి అంతా వ్యక్తమైంది ఒకటే కదా. ఒకటే ప్రాణం, ఒకటే మనసు, ఒకటే ఆకాశం, ఒకటే గాలి, ఒకటే నీళ్ళు, ఒకటే ఒకటే అగ్ని, ఒకటే నీళ్లు, ఒకటే భూమి, ఒకటే సూర్యుడు, ఒకటే చంద్రుడు. అంటే ఏంటి? ఉన్నవన్నీ ఒకటే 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 ఉన్నాయి. కాకపోతే ఏంటి? ఆ ఒకటేమైపోయినాయి, అనేకమైపోయినాయి. ఆ అనేకాన్ని చేసుకున్నది ఎవరు? ఎవరి మనసు వాళ్ళకి అనేకం చేసేసుకుంది. అనేకం సృష్టించుకొని అనవసరంగా ఎన్నో ఏదో ఉన్నాయి, నేను ఇలా ఉన్నాను అన్న వాళ్ళ వల్ల ఉన్నాను, వీళ్ళ వల్ల ఉన్నాను అని దుఃఖపడుతుంది. అందుకని ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? మనకు అసలు ఏం కావాలి, మనం ఏం చేస్తే ఆనందంగా ఉంటాం, నెక్స్ట్ మనకి ఏది అవసరం అనేది మనల్ని మనం అర్థం చేసుకొని దాని ప్రకారం మంచిగా ఆలోచిస్తూ తెలివిగా పనిచేసుకుంటూ సత్యాన్ని కనుక్కోవాలి అని చెప్తున్నాడు. అంటే ఏంటి? ఇప్పుడు మనం అసూయ పోగొట్టుకోవాలి, మనం బ్యాలెన్స్గా ఉండాలి అంటే చేయాలంటే ఏంటి? మంచిగా ఆలోచించడం అనేది మనం ప్రాక్టీస్ చేయాలి. చివరికి ఏమవుతుంది? ఆలోచన కూడా పోతుంది. ఆలోచన ఎప్పుడైతే పోతుందో, మనసు ఎప్పుడైతే లేకుండా పోతుందో, అప్పుడు ఉండేదంతా కూడా భగవతత్వమే, అప్పుడు ఉండేదంతా కాన్షియస్నెస్సే. అంటే ఈ కాన్షియస్నెస్, మనస్సు, మన శరీరం, మన ప్రాణం ఇవన్నీ తేడా తేడా కాదు, ఉన్నదంతా ఒకటే ఒక చైతన్యం. ఆ చైతన్యంలో నుంచి మన చిన్న మనసు నా జీవత్వం కరెక్ట్, నేనే జీవుణ్ణి, నేనే సోన్సో అని నామరూపాలు తయారు చేసుకొని దానికి అనుగుణంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఏంటి, మన మీద మనం పనిచేసుకుంటూ మనకున్నటువంటి లోపల ఉన్నటువంటి ఈ కాంప్లెక్స్లు అంటారు వాటిని, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనండి, సుపీరియారిటీ కాంప్లె కాంప్లెక్స్ అనండి చెప్పాడుగా భగవద్గీతలో. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఏంటి? నేను అసలు చాలా బలహీనుణ్ణి, నాకు నన్ను రక్షించాలి స్వామి, నాకు ఇంకేం లేదని జీవుడు ఏడుస్తూ ఉంటాడు. నువ్వు జీవుడో కాదయ్యా, నువ్వే దేవుడివి, ఏడవాల్సిన అవసరం ఏం లేదని భగవద్గీత కొట్టు కొట్టుకొని చెప్తుంది. సుపీరియారిటీ కాంప్లెక్స్ ఏంది? నాకంటే ఎవరు లేరు అనేది అహంకారం. అక్కడ అది కరెక్ట్ కాదు. అందుకనే ఏం చెప్తున్నాడు, సమత్వ స్థితిలో కనుక నువ్వు ఉండడం, సమత్వ స్థితిలో కనుక నువ్వు ఆలోచించడం కనుక చేసావు అంటే ఈ తయారు చేసుకున్నటువంటి ఈ చిన్న చిన్న సంస్కారాలన్నీ వెళ్ళిపోతాయి. దానికి ఆధారం ఎవరు? నువ్వే. నీ మీద నువ్వు పనిచేసుకోవాలి, నీకు నువ్వే సత్యం, నువ్వు తప్ప ఇంకొకటి ఏమీ కాదు అనేటువంటి కాన్ఫిడెన్స్ని భగవద్గీత మనకి క్రియేట్ చేస్తుంది.
సో ఇప్పుడు రెండోది ఏం చెప్పారో చదువుదాం. రెండోది ఏంటి? ఈ విజ్ఞాన సహిత జ్ఞానము అన్ని విద్యలకును తలమా తలమానికం. అంటే ఏంటి? ఈ రకంగా జ్ఞాన విధంగా మనం ఆలోచించగలగడం అనేది వండర్ఫుల్ అని చెప్తున్నాడు. అంటే ఏంటి? ఈ విద్య ఈ రకంగా ఆలోచించటము, ఈ రకంగా అవగాహన చేసుకోవటం కనుక తెలిసిందంటే ఇంకా దేనితో పని లేదు. అంటే ఏంటి? నువ్వు ఏది కావాలంటే అది నువ్వు అర్థం చేసుకోగలిగిన స్థితికి వస్తావు అంటాడు. అర్థమైంది? ఒక్కసారి మన మైండ్, మన మనస్సు, మన బుద్ధి ఎక్స్పాండ్ అయిపోయి మనకు అవగాహన వచ్చిందంటే మళ్ళీ కిందకు వచ్చి ఆలోచించంగా ఏమొచ్చినా అప్పుడు ఇంకా విశాలంగా ఆలోచించడం మొదలు పెడతాంగా. ఒక్కసారి విశాలంగా మనం ఆలోచించటం మొదలుపెట్టిన తర్వాత నీకు ఏది కావాలంటే నీ చేతికి వచ్చేస్తుందిగా. ఎందుకు? నీకు అనవసరమైన ఆలోచనలు ఆగిపోయాయి, నేనే భగవతత్వం అనేటువంటి విషయాన్ని గ్రహించావు, ఏ పని జరుగుతున్న భగవతత్వ పనే నా ద్వారా జరుగుతుంది అని అనుకుంటావు. అప్పుడు నీకు ఏ మనసుకి ఏ ఆలోచన వస్తే, ఏ ఆలోచన వచ్చినా నీ స్వార్థం కోసం నీకు రాదు కదా, మంచి ఆలోచన వస్తుంది, ఆటోమేటిక్గా మంచి జరిగిపోతుంది. మంచి ఆలోచన మంచి జరగాలి అంటే ఏం చేయాలి? మనం మనలో ఉన్నటువంటి ఆ నెగటివ్ క్వాలిటీస్ పోగొట్టుకోవాలి. ఆ నెగటివ్ క్వాలి క్వాలిటీస్లో మొట్టమొదటిది ఏంటి? భూమి తత్వానికి అనుమానం, తర్వాత నీళ్ల తత్వానికి ఏమో పోల్చుకోవటము, ఆ తర్వాత నా మూడు అగ్నితత్వానికి ఏమో నాకు అది ఇష్టం ఇది ఇష్టం నేనేననేటువంటి అహంకారాన్ని పెంచుకోవటము, ఆ తర్వాత హృదయతత్వానికి ఏమో హృదయతత్వానికి ఏముంటుంది మోహం పెంచుకోవటము, తర్వాత వచ్చేసేటప్పటికే విశుద్ధ చక్రం ఆకాశ ఆకాశతత్వానికి వచ్చేటప్పటికే అన్నీ నాలో నేను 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 తప్పలేదు అనేటువంటి భావంతో ఉండడం. ఇవన్నీ కూడా నెగటివ్ క్వాలిటీస్. ఇవన్నీ తీసేస్తే నువ్వు నువ్వు అప్పుడు సత్యమైంది గ్రహిస్తావు. ఎందుకు? మనసు ఇంకా వేరే ఆలోచనలు లేవు కదా. నేనే భగవతత్వం అనేటువంటి మనసులో ఉన్నప్పుడు భగవతత్వ ఆలోచన ఏదైతే నీకు ఆ టైంకి వస్తుందో ప్రస్తుతంలో ఉండి ఆ పని చేసుకుంటూ పోతావు. జరిగిపోయిన విషయం శరీరానికి జరిగిపోయింది కాబట్టి నాకు సంబంధం లేదనుకుంటావు. జరగబోయేదంతా మాయ అనేటువంటి నీకు అవగాహన వచ్చింది. అంతాగా ప్రకృతి అంతా మాయే కదా, వచ్చింది ఉంటుంది వెళ్ళిపోతుంది. ఎప్పుడు వెళ్ళిపోతుంది ఏంటి అనేది మాయలో ఎవరు చెప్తారు? మాయలో చెప్పలేరు, అజ్ఞానంలో చెప్పలేరు. పూర్తి జ్ఞానం ఉంటే మనకు విషయం అర్థమవుతుంది. మన మా జీవత్వ లక్షణం ఏంటి? అజ్ఞానం. అజ్ఞానం అవిద్య అంతే కదా. విద్య కంప్లీట్ విద్య మనకి లేకపోవటం, కంప్లీట్ జ్ఞానం లేకపోవటం. ఎప్పుడైతే కంప్లీట్ విద్య కంప్లీట్ జ్ఞానం లేకపోయిందో అప్పుడు ఉన్నదంతా ఏంటి? ఆ మాయ మనని నడిపిస్తూ ఉంది. మాయ నడిపిస్తూ ఉందంటే మన చిన్న మనసు మన నడిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మనం చిన్న మనసులం కాదు, ఈ మాయకు నాకు సంబంధం లేదు, నేను కూడా పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ భగవతత్వం, నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయం గ్రహించడం అంటాడు. అంటే ఆ విద్య తెలుసు, ఆ విద్య ఆ రకంగా ఉన్నటువంటి జ్ఞానం అనేటువంటి విద్య అన్ని విద్యలకి తలమానికం అంటాడు. ఆ తర్వాత సమస్త గోప్య విషయాలకు శిరోభూషణం. అంతే కదా, చాలా విషయాలు రహస్యంగా ఉన్నాయిగా. ఇప్పుడు ఇంత చెప్తున్నాము, ఇంత సైంటిఫిక్గా పెరిగింది అనుకున్నారు, ఇది ఎందుకు వచ్చింది అంటే నాన్ సస్పెక్టబుల్ అండి అంటాడు. ఎందుకు ఈ మనిషి ఇలానే ఆలోచిస్తున్నాడు, ఎందుకు ఈయనకు మెంటల్ ప్రాబ్లం వచ్చింది అంటే సరిగా చెప్పలేము అంటారు. కాకపోతే ఏదో ఒకటి ఒకటి ఈయన డెఫిషియన్సీ అనో లేకపోతే ఏదో హార్మోన్ ప్రాబ్లమ్ అనో ఏదో చెప్తారు. కానీ పర్టికులర్గా దాన్ని రీప్లేస్ చేస్తే మరి ఇది తగ్గుతుందా అంటే వాళ్ళు ఏం చెప్పరు. అందుకని ఏంటి, చాలా విషయాలు మనకి గోప్యంగా ఉన్నాయి, మనకేం అర్థం కావట్లేదు. మరి గ్రహాలు ఉన్నాయి కదా, మరి గ్రహాలు ఉన్నాయా, నిజంగా సూర్యగ్రహణం ఉందా? ఇప్పుడు తిరుగుతున్నది భూమి, నిజం చెప్పాలంటే సూర్యుడు తిరగడం లేదుగా.
భూమి దగ్గరికి వెళ్ళినప్పుడు సూర్యుడికి మనకి తెల్లవారుతుంది, భూమి సూర్యుడికి దూరంగా వెళ్ళినప్పుడు అస్తమించినట్టు అనుకుంటున్నాం. అక్కడ జరుగుతున్నది ఏంటి, మనం భావిస్తున్నది ఏంటి అంటే అవన్నీ కూడా గోప్యమైన విషయాలే. నిజం చెప్పాలంటే మనకేమనిపిస్తుంది, మనం భూమి తిరుగుతున్నాం అనే దానికంటే కూడా సూర్యుడు తిరిగి మన దగ్గరకు వచ్చాడు, సూర్యుడు ఉదయించాడు, సూర్యుడు అస్తమిస్తున్నాడు అంటున్నాం. సూర్యుడు ఎక్కడ ఉదయించాడు, ఎక్కడో అస్తమించాడు? ఏం అస్తమించలా, ఉదయించలా, తిరుగుతున్నది భూమి మాత్రమే. భూమి దగ్గరికి వెళ్ళినప్పుడు సూర్యుడు కనిపి దగ్గరకు కనిపిస్తున్నాడు, భూమి సూర్యుడికి దూరంగా వచ్చినప్పుడు మనకి దూరంగా కనిపిస్తున్నాడు. కొన్ని చోట్లయితే అసలు సూర్యుడే ఉండడు ఉండడు ఎందుకు ఉండడు సూర్యుడు? ఎందుకు ఉండడు అంటే అసలు చాలా దూరంగా ఉండిపోయాడు అనమాట. అప్పుడు ఏం చేస్తుంది పాపం వాళ్ళకి అసలు సూర్యుడు కూడా కనపడడు. అంటే దీనికి కారణం ఏంటి, సూర్యుడు ఏం చేయడల్లా, చేస్తున్నదంతా ఎక్కడ తిరుగుతున్నట్టుగా, భూమి తిరుగుతున్నట్టుగా మనం భావిస్తున్నాం. నిజం చెప్పాలి అంటే ఏంటి, ఇవన్నీ గోప్యమైన విషయాలే. ఇంత సైన్స్ పెరిగిందన్నా పెరిగిందన్నా ఇది ఇలా వచ్చింది, ఇది ఇలా వచ్చిందని ఏం చెప్పడల్లా. అల్టిమేట్ ఏం చెప్తున్నారు, నీ మనసేను ఏదైనా నడిపిస్తున్నది, నీ మనసు ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు అంటాడు. ఇది సైంటిస్టులే చెప్పటల్లా, ఇది సత్యమేగా. ఇప్పుడు నా మనసుకి ఏ ఆలోచన చేస్తే వాళ్ళు గుర్తొస్తారు, అసలు నాకు ఆలోచన లేదు, నేను మర్చిపోతా, ఏ విషయం అని అంతే కదా. అంటే అందువల్ల ఏం చెప్తున్నాడు ఇక్కడ, నీ మనసుకు అనవసరపు ఆలోచనలు ఇవ్వడం మానేసి ఒకే ఒక్క పరమాత్మతత్వం అనేటువంటి నిరాకారమైనటువంటి ఆలోచన పెట్టు, అది అంతకంటే ఇంకొకటి లేదు, ఆటోమేటిక్గా నువ్వు కూడా నిరాకారంగా మారిపోతావు అంటాడు. అంటే ఇక్కడ చెప్పింది ఏంటి, నువ్వేమనుకుంటే అది అయిపోతావు, నీ నీ మనసుకు ఆ శక్తి ఉంది. ఎందుకుంది? నీ మనసు సపరేట్ కాదు, అది భగవతత్వంలో నుంచి వచ్చిందే కదా. అందుకని నువ్వు నువ్వు ఆలోచన చేసింది కూడా డెఫినెట్గా జరిగిపోతుంది. కాకపోతే ఏంటి, నా వల్ల కాదేమో అనేటువంటి ఒక బలహీనత ఉన్నప్పుడు అది జరుగుతుందో జరగటం చెప్పటం జరగదు. అల్టిమేట్ ఏంటి, ఈ మనసు కూడా లేనటువంటి స్థితి, నిరాకార స్థితిలో కనుక ఉంటే అప్పుడు నువ్వు అన్ని విషయాలు గోప్యమైన విషయాలన్నీ గ్రహించుకోగలుగుతావు. ఇప్పుడు నువ్వు గ్రహించుకోలేకపోతున్నది ఎందుకు? నా మనసు లిమిటెడ్గా ఉండి నా శరీరం, నా తర్వాత నా ప్రాణం, నా ఆరోగ్యం, నా పిల్లలు, నా ఆస్తులు ఇంతవరకే లిమిటెడ్గా ఉంది. అందుకని దాన్ని దాటితే విషయం అర్థమవుతుంది అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఏంటి, సమస్త గోప్య విషయాలకు శిరోభూషణం, అతి పవిత్రము, ఉత్తమోత్తమము, ప్ర ఏంటి ప్రత్యక్ష ఫలదాయకం, ధర్మయుక్తం, సాధన చేయుటకు మిక్కిలి సుగమము, శాశ్వతం అంటాడు. ఏంటి ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పింది ఈ ఈ రకమైనటువంటి విజ్ఞానానికి సంబంధించినటువంటి విషయం గనక మనము ఈ ఈ అటువంటి విద్య అన్నిటికీ తలమానికం. ఎట్లా చాలా శిరోభూషణం అంటే ఏంటి, ఒక ఒక మంచిగా ఒక భూషణంలాగా ఉన్నటువంటి విద్య ఇది. తర్వాత ఇంకేమంటాడు, చాలా పవిత్రమైంది అంతే కదా. ఇప్పుడు ఈ రకంగా మనం ఆలోచిస్తున్నామంటే మనం స్వార్థంగా ఆలోచించటం లేదుగా, కేవలం భగవతత్వం తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి విషయం అల్టిమేట్ ఏంటి, పవిత్రం. నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, పవిత్రం అంటే అపవిత్రం అంటే ఏంటి, నేను వేరు భగవతత్వం వేరు అనేటువంటి భావమే అపవిత్రం. నేను పరమాత్మతత్వం ఒకటే అనే విధంగా గనక ఆలోచించగలగడం పవిత్రం. ఆ రకంగా నువ్వు ఆలోచించగలిగినప్పుడు నువ్వేమవుతావు, నువ్వు ఇంకో నువ్వు అపవిత్రమైన పనులకు ఎందుకు వెళ్తావు, భగవతత్వంలో ఆ పనులు జరగవు కదా అనుకున్నప్పుడు నీ కోసంగా నువ్వు ఆలోచించవు కదా, అది పవిత్రం అన్నమాట.
ఆ తర్వాత ఉత్తమోత్తమం అంటే అన్నిట్లోకి అన్ని సాధనల్లోకి ఉత్తమమైన సాధన అంటాడు. ఆ తర్వాత ప్రత్యక్ష ఫలదాయకం అంటే ఏంటి? నీకు వెంటనే ఈ రకంగా ఆలోచించిన వెంటనే నీకు రిలీఫ్ తెలిసిపోతుంది. అంతే కదా, అనవసరంగా ఆలోచిస్తూ పోతూ పోతూ ఉన్నావు, టెన్షన్ పడుతూ ఉంటావు. ఒక్క సెకండ్ కూర్చొని ఎవరు బాధపడుతున్నారు, మల్లేశ్వరి బాధ నా పేరు అనుకోండి, బాధ బాధపడుతుందా? ఎవరు ఏ రకంగా ఏ దేనికి బాధపడుతుంది? భార్యగా బాధపడుతుందా, తల్లిగా బాధపడుతుందా, కూతురుగా బాధపడుతుందా, అత్తగారుగా బాధ బాధపడుతుందా, లేకపోతే ప్రొఫెషనల్గా బాధపడుతుందా? నువ్వు ఆలోచన చేసావు. ఇవన్నీ నామాలేగా. అసలు ఒరిజినల్ ఎవరు? నేను ఒక విమెన్. విమెన్కి బాధలు ఏమున్నాయి? ఏ బాధలు లేవు. అంటే ఏంటి? వెంటనే నువ్వు ఈ రకంగా ఆలోచన కనుక చేస్తే వెంటనే నీకు రిలీఫ్ వస్తుంది అంటాడు. ప్రత్యక్ష ఫలదాయకం, నీకు రిజల్ట్ వెంటనే కలిసి తెలిసిపోతుంది. అంతేగా, ఎందుకు? జస్ట్ చిన్న ఆలోచనే కదా. ఇప్పుడు ఎవరో జనక మహారాజును అడుగుతాడు, ఎన్నాళ్ళు పడుతుంది నాకు అంటాడు. నువ్వు కాలాన్ని అడగవాకు, అది నీ చేతిలోనే ఉంది. నీ చేతిలో ఉందంటే నీ ఆలోచన సరళి మార్చుకుంటే గుర్రం మీద ఎక్కి కాలు ఈ రికాబులో నుంచి ఆ రికా రికాబ్ బుట్ట లోపల నువ్వు రియలైజ్ అవ్వచ్చు అంటాడు. అంటే రియలైజేషన్ అంటే వాళ్ళు చెప్పింది ఏంటి? మానసిక రియలైజేషనే చెప్పినట్టున్నారు. సాక్షాత్కారం అంటే ఏంటి? సాక్షిగా ఉండడం. సాక్షిగా ఉండేది ఎవరు? మన మనస్సు. మనస్సు సాక్షిగా ఎలా ఉంటుంది? ఈ భౌతికంగా కనపడుతున్నదంతా జస్ట్ ఇది క్యాజువల్, ఇదంతా వాల్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి నువ్వు డీవాల్యూ చేసినప్పుడు మాత్రం అప్పుడు నువ్వు ఇండిఫరెంట్గా ఉంటావు. ఎప్పుడైతే నువ్వు ఇండిఫరెంట్గా ఉంటావో నువ్వెవరు? నీకు ఏ ఆలోచన లేదు, ఏవి కావాలని లేదు, నాకేం అవసరం లేదు అనే స్థితిలో ఉన్నావు, అప్పుడు అది భగవతత్వమే కదా అనేటువంటి విషయం చెప్తున్నాడు. అంటే ఏంటి? ఆ రకంగా నీకు ఆలోచించినప్పుడు మనసుకి ఏం డిస్టర్బెన్స్ ఉంటుంది? ఏమి ఉండదు అంటాడు. అంటే ఇమీడియట్గా నీకు రిలీఫ్ వచ్చేస్తుంది అంటాడు. తర్వాత ధర్మయుక్తం అంతేగా. ఇప్పుడు మనం మాట్లాడుకున్నదంతా ధర్మమేగా. ఇందులో ఇక్కడ ఎక్కడన్నా స్వార్థం ఉందా? నాకు ఇది కావాలి ఇది కావాలని అడగడం ఏమన్నా ఉందా? ఏమీ లేదు. తర్వాత ఇంకోటి ఏంటి? సాధన చేయుటకు మిక్కిలి సుగ సుగమము శాశ్వతం. సాధన చేయుటకు ఎందుకు మిక్కిలి సుగమము? ఇప్పుడు ఇక్కడ మనం ఏమైనా గుడిని కట్టించమన్నాడా? గోపురాలు కట్టించమన్నారా? దానం చేయమన్నాడా? ధర్మం చేయమన్నాడా? ఏమీ చెప్పలా. నీ ఆలోచనను మార్చుకో, నీ దృష్టి మార్చుకో, నేనే భగవతత్వం అనేటువంటి ఆలోచనకు రా, అంతకంటే ఇంకేం అడగల. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? ఆ రకంగా నువ్వు ఆలోచనకు వచ్చిన తర్వాత ఏంటి? అది శాశ్వతం. అంతేగా, నీ దృష్టి మారిపోయిందిగా. నేనే భగవతత్వం, భగవతత్వానికి నాకు తేడా లేదు, నా నా శరీరానికి సంబంధించినవన్నీ జరుగుతున్నాయి, వెళ్ళిపోతున్నాయి, వాటి గురించి నేనేం దుఃఖపడాల్సిన అవసరం లేదు, లేదు నాకు సక్సెస్ వచ్చింది నా అంత గొప్పవాళ్ళని నేను అనుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటి విషయం నీకు తెలిసిన తర్వాత అనే విషయం తెలుసుకోవటమే ఇక్కడ నువ్వు చేసేది ఏముంది అంటే ఏంటి? కర్మయోగం లేదు, భక్తి యోగం లేదు, తర్వాత ఇంకోటి ఏంటి? రాజయోగం లేదు. ఉన్నదంతా ఏంటి? జ్ఞానయోగం. అంటే ఏంటి? ఎప్పుడు వస్తావు నువ్వు ఆ స్థితికి? నువ్వు నీ కర్మను వదిలించుకోవాలి. ఆ తర్వాత ఏంటి? ఒక విషయం మీద మనసు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏంటి? నీ ఇంద్రియాల్లో ఆడిస్తున్న నాటకాన్ని నీ మనసుతో గుర్తించి సర్దుకోమ్మా, అవి నాకు అవసరం లేదు అనేటువంటి స్థితికి రావాలి. అప్పుడేంటి? అప్పుడు నీ జ్ఞానం నీకు ఉపయోగపడుతుంది. అప్పుడు ఏమైపోతుంది? నీకు చాలా జ్ఞానము ఇది ఈ సాధన చేయటం చాలా తేలిక అంటాడు. అంతే కదా, ఎక్కడ కూర్చున్నా చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ నీకేం చెప్పాడు, నువ్వు స్నానం చేసి కూర్చోమ్మా, లేకపోతే నువ్వు ఇది అంటుకోకూడదు, అటు అంటు అటు అంటుకోకూడదు, ఇది అప అపవిత్రం, ఇది అధర్మం, ఇది అధర్మం అని ఏమీ చెప్పాల. మనసుకేం అధర్మం ఉంటుంది, మనసుకేం అప అపవిత్రత ఉంటుంది. మనసు కనుక చెడ్డ ఆలోచన చేస్తే అపవిత్రత, మంచి ఆలోచన ఆలోచన చేస్తే పవిత్రత. అంటే ఏంటి, ఏ సంభారాలతోటి, ఏ మనుషులతోటి, ఏ వస్తువులతోటి లేకుండా నీలో నువ్వు కూర్చొని నువ్వు నీ మనసుకు శబ్దం బోలెడు శబ్దాలు, నిశ్శబ్దం ఏంటి ఒకటే. ఆ నిశ్శబ్దం లాంటి పరమాత్మతత్వం నిశ్చలమైన తత్వంలో కనుక నువ్వు కూర్చోగలిగావంటే నువ్వు సాధన చేయటం కూడా చాలా ఈజీ అంటాడు. ఎందుకంటే వస్తువులతో సంబంధం లేదుగా, ఎక్కడో ఏ ఏ ఏ చాప్టర్లో వస్తుందో నాకు తెలియదు, నాకు ఏమి ఇవ్వద్దయ్యా అంతే కదా. అన్నీ సృష్టించింది ఎవరు? కూరలు, పండ్లు, ఫలాలు, ఈ ఈ ఇవన్నీ సృష్టించింది ఎవరు? భగవతత్వమే కదా. మరి ఆయన సృష్టించింది ఎందుకు నువ్వు ఆయనకి ఇచ్చేది? ఆ తర్వాత ఎంటైర్ ప్రపంచ సృష్టి కూడా జరిగింది ఆయన ద్వారే కదా, ఆయన చూసుకోడా? ఇప్పుడు ఆయన అడిగింది ఏంది, నువ్వు సృష్టించుకున్నది నువ్వు నాకు ఇచ్చేయి. అంటే నీ మనసులో ఉన్నటువంటి చెత్త చెత్త కోరికలు, చెత్త చెత్త ఆలోచనలన్నీ వదిలిపారేసాయి, నాకు ఇచ్చేసాయి. అప్పుడు అప్పుడు అది అది ఇస్తే చాలు. ఎప్పుడు ఇవ్వగలుగుతావు? నాకు నువ్వు తప్ప ఇంకొకటి ఏమీ అవసరం లేదు అనేటువంటి విషయాన్ని మానసికంగా, శారీరకంగా, జ్ఞానపూర్వకంగా నమ్మినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అంటే ఏంటి, మనసు పెట్టి సాధన చేయటం చెప్పాడు. ఇంతకంటే ఇంకా ఏమీ లేదు. అంటే ఆధ్యాత్మిక సాధనంతా కూడా మనసు మీదనే. కాకపోతే ఏంటి, మనసు కంటే కూడా శరీరం ముఖ్యం అనుకొని పూజా విధానాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా నీ మనసు మీద పెట్టగలిగినప్పుడు వేటితో సంబంధం లేకుండా నువ్వు చేసుకోగలిగితే చాలా తేలిక అని చెప్తున్నాడు. తర్వాత ఇంకేమంటున్నాడు, ధర్మయుక్తం సాధన చేయటం మిక్కిలి సుగ సుగమమం శాశ్వతం. ఇది ఒక్కసారి వచ్చిందంటే ఈ స్థితిలో నుంచి మళ్ళీ మనం బయటపడం. అంటే మనలో మనం ఉండడం, మనలోనే ఆ తత్వం ఉందనేటువంటి విషయం మనం గ్రహిస్తున్నప్పుడు మనసు జీవత్వంలో ఉన్నంతకాలం మనకు ఆకలి ఉంటుంది, దప్పికుంటుంది, తర్వాత కొద్దో గొప్ప భయం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నా అవన్నీ తాత్కాలికమైన వెంటనే మనం గ్రహించడానికి జరుగుతుంది. అంటే ఏంటి శాశ్వతం అంటే ఏంటి, ఒకవేళ ఏదైనా మనసు చెదిరినా మళ్ళీ మనం ఉన్నదంతా భగవతత్వం అనేటువంటి విషయానికి రావడం జరుగుతుంది అనే అనే విషయాన్ని ఇందులో చెప్తున్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు ముందులో చెప్పింది ఏంటి, ఉన్నదంతా ఒకటే భగవతత్వం అనేటువంటి విషయాన్ని భక్తితో ఎలా చేయాలో ఏడు ఎనిమిది చాప్టర్లలో చెప్తే, తొమ్మిదో చాప్టర్లో ఏం చెప్తున్నాడు, ఏం ప్రాక్టీస్ చేయాలి అని చెప్తున్నాడు. ఏం ప్రాక్టీస్ చే చేయమన్నాడు ఇక్కడ, నిశ్చలమైన నిరాకారమైనటువంటి భగవతత్వాన్ని నీ ఆలోచనతోనే, అదే ఆలోచనతో కనుక ఉంటే నువ్వు తయారు చేసుకున్నటువంటి ఈ భౌతిక భౌతికమైనటువంటి ఆలోచనలన్నీ శాశ్వతంగా వెళ్ళిపోతాయి. అప్పుడు నువ్వు శాశ్వతమైన విషయంతో నువ్వు ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయం చెప్తున్నాడు. చూద్దాం, రేపు కంటిన్యూ చేద్దాం మూడోది. నమస్తే.